హాయ్ అండి. హుక్స్ పట్టి కాజల్ పట్టి వేయడానికి ఇబ్బంది పడుతున్నారా? చాలా నీట్గా పర్ఫెక్ట్గా హుక్స్ పట్టి కాజల్ పట్టి ఎలా వేయాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దానికోసం అయితే నేనైతే ముందుగా హుక్స్ పట్టి చూపిస్తున్నానండి. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేది హుక్స్ పట్టి అండి. ఇలా లెఫ్ట్ సైడ్న మనం ఇట్లాగా మనకు హుక్స్ పట్టి ఎంత పొడవు కావాలో బ్లౌజ్ మీద ఒకసారి చెక్ చేసుకొని బ్లౌజ్ని బట్టి పొడవు తీసుకోండి. బ్లౌజ్ కన్నా కూడా 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ అన్నా సరే ఖచ్చితంగా ఉండాలండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పోయినా 1 ఇంచ్ అనేది మనకు ఫోల్డింగ్ ఉంటుంది. నేనైతే లైనింగ్ పీసు అంచున్నది తీసుకున్నానండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా వెనక్కి ఫోల్డ్ చేసేసుకొని మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకొచ్చేయాలి. బారుగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు పెట్టేసుకొని చివరి వరకు స్టిచ్ అయితే వేసుకొచ్చేయాలండి. చాలా మంది మధ్యలో అయితే చిన్న ఫిల్ట్ అనేది వేస్తారు. అది వేయడం వల్ల ఏంటంటే ఉక్స్ పట్టి కాజాల పట్టి అనేవి కొంచెం ఎక్కువ తక్కువలు అనేవి వస్తున్నాయి. అందు గురించి నేను వేయట్లేదు. ఇలా మనం బయటికి ఇలా ఓపెన్ చేస్తే కనుక ఆ మడత అనేది వెనక రివర్స్ అయిపోతుంది. దాని మీద కూడా మళ్ళీ పైనుంచి మనం ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి నీట్గా. మీకు కావాలంటే ఆ ఫిల్ట్ని కూడా వేసుకొని స్టిచ్ ఇలానే సేమ్ చేసేసుకోండి. నేనైతే వేయట్లేదు. ఇలా మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా వెనక్కి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. మనకి కరెక్ట్గా మనం పైన స్టిచ్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది. ఇలా బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని కింద మనం పెట్టిన ఫిల్ట్ ఉండిద్ది కదా, దాన్ని కూడా వెనక్కి బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసుకొని చిన్నగా రఫ్ లాగేసుకుంటే సరిపోతుంది. ఇలా నెక్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది. మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నది ఉక్స్ పట్టి అండి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే కాజా పట్టి చూద్దాము. కాజా పట్టి ఇది రైట్ సైడ్ పార్ట్ అండి ఇది మనకి. దీనికోసం అయితే ఒక క్లాత్ని అయితే తీసుకోండి. కాజా పట్టీకి వచ్చి మెయిన్ క్లాత్ ఉండాలండి. ఎప్పుడైనా సరే ఉక్స్ పట్టీకి వచ్చి లైనింగ్ క్లాత్ ఉండాలి. కాజా పట్టీకి మెయిన్ క్లాత్ ఖచ్చితంగా ఉండాలండి. ఇది ఇప్పుడైతే నేనైతే ఒక 4 ఇంచెస్ వెడల్పున తీసుకున్నాను. 4 ఇంచెస్ వెడల్పు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే కాజా పట్టి అనేది కొంచెం లావుగా అనేది ఉండాలి కాబట్టి. ఇలా దాన్ని డబుల్ ఫోల్డ్ అయితే వేసుకున్నాను నేను. డబుల్ ఫోల్డ్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే రివర్స్ చేసేయాలండి. రాంగ్ సైడ్ నుంచి వేయాలి ఎప్పుడైనా సరే. కాజా పట్టీని రాంగ్ సైడ్ నుంచి వేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ సేమ్ మన ఉక్స్ పట్టి లాగానే ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ అయితే చేసేసుకొని బ్యాక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా పైనుంచి స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి. ఇది రాంగ్ సైడ్ నుంచి వేస్తేనే కరెక్ట్గా ఉంటుందండి. ఉక్స్ పట్టి అయితే రైట్ సైడ్ నుంచి వేయాలి, కాజా పట్టి అనేది రాంగ్ సైడ్ నుంచి వేయాలి. ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని ఇట్లా రివర్స్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసి ఇలా రివర్స్ చేసేసుకుంటే ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మనకి ఇప్పుడు బయట నుంచి మనం ఈ ఫోల్డ్ వేస్తే కనుక మనకైతే నీట్గా అనేది కాజా పట్టి చాలా నీట్గా అనేది వస్తుంది. అందుకని ముందు రాంగ్ సైడ్ పెట్టుకొని తర్వాత రైట్ సైడ్ ఫోల్డ్ చేసుకోండి ఎప్పుడైనా సరే కాజా పట్టి. ఇలా పైనుంచి మనకి కనిపించి మనం అంతకుముందు వేసిన స్టిచ్ ఉండిద్ది కదా, దాని మీద కరెక్ట్గా మడత పెట్టి పైనుంచి ఇలా స్టిచ్ అయితే వేసుకొచ్చేయండి. కింద కూడా ఫోల్డింగ్ అయితే లోపలికి పెట్టేసుకొని కరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకొని మళ్ళీ పాదం ఖర్చుతో మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేయాలి. కాజా పట్టీకి ఖచ్చితంగా 2 స్టిచ్లు కనిపించాలండి, అప్పుడే కాజా పట్టి మనకి ఆ మధ్యలో మనం కాజాలు అనేవి వేస్తాం అనమాట. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో కాజా పట్టి, చాలా నీట్గా వచ్చింది. ఇదిగోండి హుక్స్ పట్టి మనం కాజా పట్టి ఇలా పెట్టి చూసామంటే కనుక చూసారా రెండు కరెక్ట్గా సమానంగా వచ్చినాయి. ఎక్కడ కూడా కొంచెం కూడా ఎక్కువ తక్కువలు అనేది రాలేదు, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.